టూ, తర్వాత జీరో. ఓకే, ఇవి రాసుకుని ఇదిగో చూడండి, ఇలా మార్క్ చేసుకోండి. అర్థమైందా? ఆ తర్వాత జీరో అయిపోయిన తర్వాత మనకి మెయిన్ మైల్ స్టోన్ ఏంటి ఇక్కడ? ఫిఫ్త్ రో అనమాట. ఆ తర్వాత మళ్ళా పైన మీరు ఏ విధంగా రాసుకున్నారో సేమ్ అలాగే కింద రాసుకోండి. వచ్చేసిందా? ఎయిత్ టేబుల్ ఎంత ఈజీ. ఎయిత్ టేబుల్ అనగానే ఏం చేసుకోవాలి? ఎయిత్ టేబుల్ అనగానే ఫస్ట్ ఏం చేసుకోవాలి? ఈ పార్ట్ రాసుకోవద్దు, లెఫ్ట్ సైడ్ పార్ట్ రాసుకోండి. హారిజంటల్గా ఒక గీత గీయండి. ఇది ఒకటి స్టెప్. రెండో స్టెప్ ఏంటి? ఐదు దగ్గర ఒక హారిజంటల్ లైన్ గీసుకోవాలి. ఓకేనా? థర్డ్ వన్ ఏంటి? ఈ లైన్. థర్డ్ థర్డ్ అనగానే ఏం చేసుకోవాలి? జీరో నుంచి స్టార్ట్ చేసుకోవాలి. Zero one two three four చేసిన తర్వాత ఆల్రెడీ మీరు ఒక మైల్ స్టోన్ పెట్టుకున్నారు ఇక్కడ, అవునా? ఒక అడ్డగా తీసుకున్నారు. ఆ తర్వాత ఏం చేస్తారు? మళ్ళా ఫోర్ రాసుకుని లాస్ట్ వరకు వెళ్ళిపోవాలి. ఎక్కడ దాకా వెళ్ళాలి? మళ్ళీ ఎయిట్ వచ్చేదాకా వెళ్ళాలి. మనం ఎక్కడున్నాం? ఎయిత్ టేబుల్లో ఉన్నాం. మళ్ళా ఎయిట్ వచ్చే వరకు రాసుకోవాలి. అయిపోయిందా? ఆ తర్వాత అనాలిసిస్ అర్థమైందా అందరికీ? అలా ప్రతి టేబుల్ కూడా మీరు అనాలిసిస్ చేసుకోవాలి. అంటే దాని గురించి ఇది ఎలా వచ్చింది, ఇది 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 ఎందుకు వచ్చింది, ఆడ్ నెంబర్స్ ఉన్నాయా, ఈవెంట్ నెంబర్స్ ఉన్నాయా, లేకపోతే నంబర్ తర్వాత నంబర్ ఉందా అనేది. ఓకేనా? ఎయిత్ అర్థం అర్థమైంది అందరికీ? నెక్స్ట్ నైన్త్ ఇది చేసేసి వెళ్ళిపోతాను. Ninth table ninth table ninth table చూడండి. ఫస్ట్ ఏం చేస్తారు మీరు? ఈ లెఫ్ట్ సైడ్ పోర్షన్ రాసుకోవాలి. నైన్ ఇంటూ వన్ నుంచి నైన్ టెన్ ఇంటూ నైన్ వరకు. ఓకేనా?
Nine into ten sir. Nine into ten sir.
Okay, very good. Okay, అంతా కరెక్ట్గా ఉందా ఇది? అంతా చూడండి ఒకసారి, ఇక్కడ చాలా జాగ్రత్త చూడాలి. ఫస్ట్ పోర్షన్ ఏం చేసుకోవాలి మనం? ఈ పోర్షన్ నోట్ చేసుకోవాలి, లెఫ్ట్ సైడ్ పోర్షన్ నోట్ చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు చదవరు, అల్లరి చేస్తారు, ఎంత ఇంపార్టెంట్ చెప్పినా కూడా వీళ్ళకి అల్లరే ముఖ్యం అనే వాళ్ళ ఫోటో వీడిది.
అది తెలిసిందే కదా సార్.
ఇదిగో చూడండి, ఫస్ట్ పోర్షన్ ఏంటి? ఈ విధంగా రాసుకోవాలి. సెకండ్ పోర్షన్ చూడండి, జీరో నుంచి స్టార్ట్ చేసి ఎక్కడ దాకా వెళ్ళాలి? నైన్ వరకు. ఏ table? Ninth table. Ninth table కాబట్టి ఎక్కడ దాకా వెళ్ళాలి? జీరో నుంచి. అంటే మనం ఏం చేసుకోవాలి? జీరో టు నైన్ అని పక్క ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇది అయిపోయిందా? అయిపోయిన తర్వాత ఏం చేసుకోవాలి? రివర్స్ రివర్స్ నైన్ నుంచి చూసుకోండి. ఓకే, ఈజీగా అర్థమైపోయిందా మీరు? ఓకే, తర్వాత నోట్ చేసుకోండి. ఇక్కడ ఒక టెక్నిక్ చెప్తారు వినండి. మీరు ఎగ్జామ్కి వెళ్తారు, ఒక సమ్ముని మీరు
Sixty three.
నువ్వు స్టూడెంట్వేనా ఏంటి నువ్వు నేర్చుకునేది ఏంటి? ఆ సిజర్ ఏంటి అలా పెట్టడం? పక్కన పెట్టు, జాగ్రత్తగా వినండి. మీకు అప్పుడు గుర్తు గుర్తు ఉండదు. అప్పుడు ఏం చేసుకోవాలి? ఈ టెక్నిక్స్ గుర్తు తెచ్చుకోవాలి. అర్థమైందా? తర్వాత మొన్న మీకు వేదిక్ మ్యాథమెటిక్స్ ఉన్నాయి కదా, ఈజీ మ్యాథ్స్ చెప్పానా? గుర్తున్నాయి కూడా? ఇవి గుర్తుపెట్టుకుంటే మ్యాథ్స్లో నెంబర్ వన్ అవుతారు మీరు. రేపు మళ్ళీ నేను వస్తాను. రేపు వచ్చేసరికి ఏం చేయాలంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటో టేబుల్ నుంచి పది వరకు అనమాట. మీరు మొత్తం నోట్బుక్లో రాసుకుని లెఫ్ట్ సైడ్ రాసుకోండి. రైట్ సైడ్ ఏం చేయాలి? ఎనాలిసిస్ చేయండి. ఏం చేయాలి? ఎనాలిసిస్. ఎనాలిసిస్ చేసినప్పుడు ఇటువంటి టెక్నిక్స్ అని మీరే కనిపెట్టవచ్చు. ఇవి ఎవరో గొప్ప గొప్పలు కనిపెట్టినవి కాదు, చిన్న పిల్లలు కనిపెట్టినవి ఇవి. అర్థమైందా? ఎవరు చేస్తారు? ఒకటో టేబుల్ నుంచి చేయగలను అనేవాళ్ళు చేతులెత్తండి. నేను చేస్తాననేది ఒక రకం. వాళ్ళేంటి నేను చేస్తాననే వాళ్ళు ఏంటి? మేము బాగా విన్నాము కాబట్టి మేము చేస్తామనేవాళ్ళు. రెండో వాళ్ళు ఏంటి? నేను చేయగలను, నేను చేయగలను అనేవాళ్ళు. తర్వాత నేను చేయడానికి ప్రయత్నిస్తాను అనేవాళ్ళు కూడా లిఫ్ట్ చేయండి. ఓకే, మీరందరూ డౌన్ చేయండి. ఇందాక ఎవరైతే హ్యాండ్స్ లిఫ్ట్ చేయలేదో వాళ్ళు లిఫ్ట్ చేయండి. ఇప్పుడు చీపురు ఊడుస్తూ ఊడుస్తావా? రా, ఇప్పుడు నువ్వు చదువుకోవే తల్లి అని చెప్తుంటే నేను చీపురు ఊడుస్తాను అని చెప్పేసి చీపురు సింబాలిక్ చూపిస్తున్నావా? పడే చీపురు పడే. ఇందాక ఎవరు హ్యాండ్స్ లిఫ్ట్ చేయలేదు. మీరు లేకండి, టేబుల్ మీద నిలబడండి. మీరు నిలబడు, టేబుల్ మీద నిలబడు, నిలబడు, టేబుల్ పైన నువ్వు కూర్చుంటే టేబుల్ పైన నిలబడు. దాని మీద నువ్వు కూడా నిలబడు. వేరే మాస్టర్ గారు వచ్చే లోపు ఏం చేస్తారంటే చూడండి, ఫిఫ్త్ టేబుల్, అరే వినండిరా, ఫిఫ్త్ టేబుల్ చెప్తారు, ఆయన డౌట్లు అడగచ్చు. ఓకేనా? ఫిఫ్త్ టేబుల్, సెవెంత్ టేబుల్ రాయి, రాసి ఎనాలిసిస్ చేయండి.
Easy.
ఓకేనా? ఓకే.